హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel G K. ఇండియాలో రివర్ ఎన్విరాన్మెంట్ తో extensive and diverse coast line అనేది ఉందండి. సో ఇది ఆక్వాకల్చర్ కి ఎక్సలెంట్ ఎన్విరాన్మెంట్ అన్నమాట. Eight thousand one hundred and eighteen kilometers coast line ఉన్న ఇండియా మేజర్ గ్లోబల్ మార్కెట్స్ కి క్వాలిటీ సీ ఫుడ్ ని సప్లై చేస్తూ వరల్డ్ లోనే third largest sea food producing కంట్రీగా ఉందన్నమాట. Twenty twenty two twenty twenty three financial year లో sea food exports four point three one percent పెరిగి ఆల్ టైమ్ హై లెవెల్ కి రీచ్ అయ్యాయండి. Around worth eight point zero nine billion dollars. Recent గా ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ స్పీచ్ తర్వాత సీ ఫుడ్ సెక్టర్ కి అటెన్షన్ అనేది పెరిగింది. ఈ స్పీచ్ లో టూ థౌజండ్ ఫోర్టీన్ నుండి ఈ సెక్టర్ లో జరిగిన గ్రోత్ ని ఆవిడ హైలైట్ చేశారనమాట. ప్రధాన్ మంత్రి మత్స్య యోజన అనౌన్స్మెంట్ అనేది ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ కి గవర్నమెంట్ కి ఉన్న కమిట్మెంట్ ని ఇండికేట్ చేస్తుంది. నిర్మలా సీతారామన్ గారు ఆక్వాకల్చర్ ప్రొడక్టివిటీని పెంచడానికి ప్రధాన మంత్రి మత్స్య యోజన అనేది ఎలా బూస్టింగ్ చేస్తుందో చెప్పారనమాట. దీన్ని హెక్టార్ కి ప్రెసెంట్ ఉన్న త్రీ నుండి ఫైవ్ టన్స్ కి పెంచాలని లక్ష్యంగా కూడా పెట్టుకున్నారు. ఈ అంబిషియస్ ప్లాన్ లో sea food exports almost double అంటే వన్ ట్రిలియన్ కి పెంచడం and five point five million employment opportunities ని జనరేట్ చేయడం అనేది మెయిన్ గోల్ అండి. Additionally five integrated aqua parks ఏర్పాటు చేయడం కూడా ఎజెండాలో ఉంది. Blue economy two point O కోసం క్లైమేట్ రెసిలియంట్ యాక్టివిటీస్ ని ప్రమోట్ చేయడానికి government restoration and adaptation measures, coastal aquaculture and mariculture మీద ఫోకస్ పెంచుతూ స్కీమ్స్ లాంచ్ చేయాలని గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది అనమాట. సో రీసెంట్ డెవలప్మెంట్ అనేది సీ ఫుడ్ కంపెనీస్ కి బూస్ట్ ఇస్తుంది. ప్రజెంట్ ఈ సెక్టర్ లైమ్ లైట్ లో ఉంది కాబట్టి ఈ స్ట్రాటజిక్ మూవ్ వల్ల బెనిఫిట్ అయ్యే కంపెనీస్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అందులో first company Avanti Feeds Limited అండి. అవంతి ఫీడ్ రొయ్యలు అండ్ ఫిష్ ఫీడ్, రొయ్యల ప్రాసెసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే ఇండియన్ లీడింగ్ కంపెనీ అన్నమాట. ఈ కంపెనీ ష్రింప్ ఫీడ్ అంటే రొయ్యల మేత, హ్యాచరీ అండ్ విండ్మిల్ సెగ్మెంట్ లో కూడా ఆపరేట్ చేస్తుంది. ష్రింప్ ఫీడ్ నుంచి ఎక్కువగా మాక్సిమం రెవెన్యూ జనరేట్ చేస్తుంది అనమాట. జియోగ్రాఫికల్లీ దీనికి ఇండియా నుండి మెజారిటీ రెవెన్యూ వస్తుంది. U S and rest of the world లో కూడా ప్రెజెన్స్ ఉంది. కంపెనీ ప్రొడక్ట్స్ లో prawns feed, scampi feed, fish feed కూడా ఉన్నాయన్నమాట. P M Matsya Yojana inland and coastal aquaculture మీద ఫోకస్ పెట్టడం వల్ల ఇండియాలో అవంతి ఫీడ్ కి అండ్ ఎక్స్పోర్ట్స్ కి న్యూ మార్కెట్స్ లో ఆపర్చునిటీస్ ని ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ టూలో company sixty eight point four million rupees incentives కూడా రిసీవ్ చేసుకుంది. Going forward research institutions, aqua farmers, ఆ టెక్నాలజీ కంపెనీస్ తో కొలాబరేట్ అయ్యి ఇన్నోవేషన్స్ ని యాక్సిలరేట్ చేయడానికి ఎక్స్పాండ్ రీచ్ కి ప్లాన్ చేస్తుంది అనమాట. ప్రెసెంట్ ఈ company market capitalization seven thousand five hundred and fifteen crores అండి. ఇది ఒక small cap company. R O C eighteen point three percent ఉంది. Return on equity thirteen point four percent, face value one rupee అనమాట. Earning per share twenty four rupees seventy paisa ఉంది. అలాగే ఇండస్ట్రీ పిఈ చూస్తే ఫార్టీ వన్ పాయింట్ ఫైవ్ ఉంటే స్టాక్ పిఈ ట్వంటీ టూ మాత్రమే ఉంది. So P E ratio wise Avanti Feeds అనేది under valued company. And promoter share holding forty three point three percent, public share holding thirty one point nine percent, F I share holding thirteen point five percent and D I share holding eight point six four percent ఉంది.
అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి టెన్ పాయింట్ వన్ క్రోర్స్ మాత్రమే ఉంది. So almost debt free company. Last financial year లో company five thousand eighty seven crores sales post చేసిందండి. Operating profit margin eight percent ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి త్రీ ట్వెల్వ్ క్రోర్స్ పోస్ట్ చేసింది. అండ్ ఈ కంపెనీ డివిడెండ్ కూడా పే చేస్తుందండి. ప్రెసెంట్ ఈ company share five fifty rupees fifty paisa దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో company share twenty three percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో thirty seven percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో ఫార్టీ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. Next company Apex Frozen Foods అండి. సెల్ఫ్ ఆక్వాకల్చర్ ప్రొడక్ట్స్ ప్రొడ్యూస్ చేసి ఎక్స్పోర్ట్ చేసి ఇంటిగ్రేటెడ్ కంపెనీ అన్నమాట. ఇది టూ కైండ్స్ ఆఫ్ ష్రింప్ ని, అంటే టూ కైండ్స్ ఆఫ్ రొయ్యల్ని ప్రొడ్యూస్ చేస్తుంది. అవేంటంటే వైట్ లెగ్ రొయ్యలు, అలాగే బ్లాక్ టైగర్ రొయ్యలు అన్నమాట. Bay Fresh, Bay Harvest and Bay Premium అనే బ్రాండ్స్ కింద వర్ణమై ష్రింప్ ని కూడా సెల్ చేస్తుంది. United States of America, United Kingdom and various Europe country developed markets కి డైవర్సిఫైడ్ కస్టమర్ బేస్ కి రెడీ టు కుక్ ప్రొడక్ట్స్ ని సప్లై చేస్తుంది అనమాట. ప్రధాన మంత్రి మత్స్య యోజన వల్ల బెనిఫిట్ అయ్యే కంపెనీలో ఇది కూడా ఒకటండి. డొమెస్టిక్ ఫిష్ కన్జంప్షన్ పెరగడం వల్ల Apex ready to cook products కి డిమాండ్ అనేది పెరగచ్చు. పిఎం మత్స్య సంపద యోజన కింద సబ్సిడీస్, లోన్స్ అనేవి అపెక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్గ్రేడేషన్ కి, ప్రాసెసింగ్ కెపాసిటీని ఎక్స్పాండ్ చేయడానికి, అలాగే సస్టైనబుల్ ప్రాక్టీస్ ని అడాప్ట్ చేసుకోవడానికి వీలు కల్పిస్తుంది అనమాట. Looking forward company new markets లోకి డైవర్సిఫై అవుతుంది అండ్ ఇప్పటికే ఉన్న మార్కెట్స్ లో తన కస్టమర్ బేస్ ని ఎన్లార్జింగ్ కూడా చేస్తుంది. ప్రెసెంట్ ఈ company market capitalization eight fifty eight crores ఉందండి. ఇది కూడా small cap company. R O C ten point six percent, return on equity seven point four zero percent ఉంది. Face value ten rupees, earning per share five rupees three paisa అనమాట. Promoter share holding seventy two point six percent ఉంది. Public share holding twenty seven point four percent, F I share holding zero point zero three percent మాత్రమే ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి eighty three point two crores ఉంది. అండ్ మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీలో company thousand seventy crores sales post చేసింది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ వచ్చేసరికి ఎయిట్ పర్సెంట్ ఉంది. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి థర్టీ సిక్స్ క్రోర్స్ పోస్ట్ చేసింది. ప్రెసెంట్ ఈ company share two seventy four rupees దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో company share fourteen percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో twenty two percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో twenty six percent positive returns ఇచ్చింది. And next company Coastal Corporation అండి. వరల్డ్ వైడ్ గా రొయ్యల ప్రాసెసింగ్, డిస్ట్రిబ్యూషన్ ఇండస్ట్రీలో టాప్ టెన్ ప్లేయర్లు ఒకటి అనమాట. ఇది U S A, Europe, Canada, U A E, Saudi Arabia, Hong Kong, Korea, Japan and Russia high consuming markets లో shrimp product processing and exporting చేస్తుంది అనమాట. రీసెంట్ డెవలప్మెంట్ లో కోస్టల్ జపాన్, కొరియా మార్కెట్స్ కి ష్రింప్ ఎక్స్పోర్ట్స్ సిగ్నల్ గా జపాన్ లోని మిత్సుబిషి కార్పొరేషన్ కి చెందిన టోయోరిజో అలాగే S P C G F C company limited Korea కంపెనీతో స్ట్రాటజిక్ అగ్రిమెంట్ కూడా చేసుకుందనమాట. Company on going expansion plan లో కోస్టల్ ఒడిశాలోని గజపతిలో ఇథనాల్ తయారు చేసే హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ అయిన కోస్టల్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ ని ఎస్టాబ్లిష్ చేయడానికి రెడీగా ఉంది.
ఈ వెంచర్ పర్లాకిమిడి తహసీల్లో మారంగి విలేజ్ లో థర్టీ ఏకర్స్ లో ఉందన్నమాట. లుకింగ్ అహెడ్, ఒడిశాలోని హల్దిమాడ ఖుర్దాలో four point two eight acres లో న్యూ ష్రింప్ ప్రాసెసింగ్ ఫెసిలిటీని కూడా ఎస్టాబ్లిష్ చేయడానికి రెడీ అవుతుంది. ప్రెసెంట్ ఈ company market capitalization four twenty eight crores ఉందండి. ఇది కూడా small cap company. R O C five point four eight percent, return on equity two point nine three percent, face value ten rupees ఉంది. And promoter share holding forty one point nine percent, public share holding fifty six point one percent, F I share holding two percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి టూ సిక్స్టీ సిక్స్ క్రోర్స్ ఉంది. And last financial year twenty twenty త్రీలో company three fifty three crores sales post చేసింది. Operating profit margin six percent ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి సెవెన్ క్రోర్స్ పోస్ట్ చేసింది. ప్రెసెంట్ ఈ company share three nineteen rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ ఎటువంటి రిటర్న్స్ ఇవ్వలేదు. అండ్ సిక్స్ మంత్స్ పీరియడ్ లో thirty one percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో forty one percent positive returns ఇచ్చింది. And next company Kings Infra అండి. Company aquaculture farming, sea food processing, marine products ని international trade, aquaculture consultancy, food related infrastructure development and domestic marketing and retail packed marine products supply చేస్తుంది అనమాట. Shrimp hatcheries, grow out farms, contract farming, feed distribution and other ancillary services related to aquaculture operations లో కూడా ఇన్వాల్వ్ అవుతుంది. పీఎం మత్స్య సంపద స్కీమ్ వల్ల ఈ కంపెనీ కూడా బెనిఫిట్ అవుతుందండి. సీ ఫుడ్ ఎక్స్పోర్ట్స్ డబల్ చేయడం అండ్ ఇంటిగ్రేటెడ్ ఆక్వాపార్క్స్ ఎస్టాబ్లిష్మెంట్ చేయడం లాంటి అంబిషియస్ గోల్స్ ని గవర్నమెంట్ టార్గెట్ గా పెట్టుకోవడం వల్ల ఈ సెగ్మెంట్ లో కింగ్స్ ఇన్ఫ్రా ప్రైమ్ బెనిఫిషరీగా ఉంటుందన్నమాట. సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో company Sista three sixty sustainable aquaculture solutions కోసం డిజిటల్ ప్లాట్ఫామ్ ని కూడా లాంచ్ చేసింది. అండ్ ఈ కంపెనీ ఫ్రెష్లీ ఫ్రోజన్ అలాగే chilled premium sea food products ని కూడా ఆఫర్ చేస్తుంది. ఎక్స్పాన్షన్ అండ్ మార్కెటింగ్ ప్లాన్స్ ని సపోర్ట్ చేయడానికి one seventy million equity shares ని ప్రిఫరెన్షియల్ అలాట్మెంట్ కూడా ఇష్యూ చేసింది అనమాట. అండ్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుండి four hundred million rupees working capital కూడా పొందుతుంది. గోయింగ్ ఫార్వర్డ్ జపనీస్ కాన్సెప్ట్ అయిన బెంటో కాన్సెప్ట్ ని ఇన్స్పైర్ అయ్యి ready to eat standard delicious పేరుతో కింగ్స్ బెంటోని లాంచ్ కూడా చేస్తున్నట్లు అనౌన్స్ చేసింది. ప్రెసెంట్ ఈ company market capitalization five fourteen crores ఉందండి. ఇది కూడా small cap company. R O C seventeen point six percent ఉంటే return on equity seventeen point five percent ఉంది. Face value ten rupees, earning per share three rupees thirty six paisa ఉంది. Promoter share holding seventy one point seven percent, public share holding twenty eight point three percent ఉంది. అండ్ డెట్ వచ్చేసరికి thirty one point eight crores ఉంది. లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో company sixty point eight four crores sales post చేసిందండి. Operating profit margin sixteen point nine eight percent ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి five point seven nine crores post చేసింది. ప్రెసెంట్ ఈ company share two eighteen rupees fifty five paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share seventeen percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో fifty eight percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో one twenty five percent positive returns ఇచ్చింది. నెక్స్ట్ కంపెనీ వాటర్ బేస్ అండి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరులో ఉన్న థాపర్ గ్రూప్ కంపెనీ అనమాట. ఆక్వాకల్చర్ ఇండస్ట్రీలో లార్జెస్ట్ ఇండియన్ ప్లేయర్ ఇది. కంపెనీ థర్టీ ఇయర్స్ గా ష్రింప్ ఫీడ్స్ అలాగే ష్రింప్ ఆక్వాకల్చర్ ని తయారు చేసి సెల్ చేస్తుంది అనమాట. ఇదే కాకుండా రొయ్యల హ్యాచరీ బిజినెస్ లో కూడా ఉంది. కంపెనీ యొక్క hundred percent integrated aquaculture E O U Hatchery, farm feed, mill, process plant Lux Enterprises Taiwan కంపెనీని కన్సల్ట్ చేసి సెటప్ చేసింది అనమాట. Government incentives like P M Matsya Yojana Sampada వల్ల రొయ్యలకి హై డిమాండ్ వచ్చే అవకాశం ఉంది. సో ఇండియాలో లార్జెస్ట్ ప్లేయర్ అయిన వాటర్ బేస్ డైరెక్ట్ గా బెనిఫిట్ అవుతుంది అనమాట. Going forward company hatchery, farm, processing ఫెసిలిటీని ఎక్స్పాండ్ చేయడం కోసం ఇన్వెస్ట్ చేయడానికి ప్లాన్ చేస్తుంది. ప్రెసెంట్ ఈ company market capitalization three eighty two crores ఉందండి. R O C E and return on equity negative లో ఉన్నాయి. ఆర్ఓసీఈ వచ్చేసరికి minus one point four seven percent, return on equity minus two point two eight percent ఉంది. ఫేస్ వాల్యూ టెన్ రూపీస్ అనమాట. Promoter share holding sixty nine percent ఉంది and public share holding thirty one percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి twenty one point seven crores మాత్రమే ఉంది. మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీలో company two ninety eight crores sales post చేసింది. Operating profit margin one percent మాత్రమే ఉంది. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి మైనస్ త్రీ క్రోర్స్ పోస్ట్ చేసింది. ప్రెసెంట్ ఈ company share ninety two rupees thirty paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share nine percent positive returns ఇచ్చింది అండ్ సిక్స్ మంత్స్ లో థర్టీన్ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో twenty four percent positive returns ఇచ్చింది. అండ్ ఈ సెక్టర్ లో ఇంకో కంపెనీ ఏంటంటే శరత్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అండి. ప్రెసెంట్ ఈ company share sixty three rupees ninety five paisa దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో company share eight percent positive returns ఇచ్చింది అండ్ సిక్స్ మంత్స్ లో ఎయిటీన్ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది అండ్ వన్ ఇయర్ లో twenty nine percent positive returns ఇచ్చింది. అండ్ ఇంకొక కంపెనీ జీల్ ఆక్వా లిమిటెడ్ అండి. ప్రెసెంట్ ఈ company share thirteen rupees sixty paisa దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో company share twenty seven percent positive returns ఇచ్చింది అండ్ సిక్స్ మంత్స్ లో one naught one percent positive returns ఇచ్చింది అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో seventy seven percent positive returns ఇచ్చింది. Finally, according to media reports, global shrimp industry అనేది ట్వంటీ ట్వంటీ ఫోర్ లో ప్రొడక్షన్ గ్రోత్ అనేది ఫోర్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉంటుందని ఎస్టిమేట్ చేయడం జరిగింది. ట్వంటీ ట్వంటీ టూలో ఉన్న పీక్ వాల్యూమ్స్ ని కూడా ఇది క్రాస్ చేస్తుంది అనమాట. And financial year twenty twenty four first half లో ష్రింప్ ఫీడ్ సేల్స్ అనేవి మార్జినల్ గా ఇంక్రీజ్ అయ్యాయి. Integrated cold chain and value addition infrastructure schemes తో సహా Ministry of Food Processing incentives substantial support ని ప్రొవైడ్ చేస్తాయి ఈ సెక్టర్ కి. Government schemes, incentives, G S T refund లాంటివి సీ ఫుడ్ ఇండస్ట్రీ గ్రోత్ కి ఫేవరబుల్ ఎన్విరాన్మెంట్ ని క్రియేట్ చేస్తాయి. Additionally, governments P M Matsya Yojana overseas companies నుండి ఇండియన్ సీ ఫుడ్ ఫర్మ్స్ లోకి ఇన్వెస్ట్మెంట్ ని అట్రాక్ట్ చేస్తుంది. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. Thanks for watching. Have a good day.